ఉత్తరప్రదేశ్లో దారుణమైన ఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. అక్రమంగా నడుపుతున్న ఓ మదర్సాలో తనిఖీలకు వెళ్లిన అధికారులకు దిగ్భ్రాంతికర దృశ్యం ఎదురైంది. టెర్రస్ పై ఉన్న ఓ మరుగుదొడ్డిలో ఏకంగా నలభై మంది బాలికల్ని బంధించి ఉంచిన అమానుషం బయటపడింది. అధికారుల రాకను గమనించిన నిర్వాహకులు బాలికలను దాచిపెట్టేందుకు ఈ దారుణానికి పాల్పడ్డట్లు తెలుస్తోంది. వివరాల్లోకి వెళ్తే బహ్రైచ్ జిల్లా పరిధిలోని పహల్వారా గ్రామంలో మూడంతస్తుల భవనంలో గత మూడేళ్లుగా ఓ మదర్సాను ఎలాంటి రిజిస్ట్రేషన్ లేకుండా అక్రమంగా నిర్వహిస్తున్నారని అధికారులకు ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలో Payagpur sub divisional magistrate S D M Ashwini Kumar Pandey నేతృత్వంలోని బృందం ఆకస్మిక తనిఖీ చేపట్టింది. తనిఖీ కోసం భవనంలోకి ప్రవేశించిన అధికారులను నిర్వాహకులు అడ్డుకునే ప్రయత్నము చేశారు. ముఖ్యంగా పై అంతస్తుకు వెళ్లకుండా నిలువరించారు. దీంతో అనుమానం వచ్చిన అధికారులు పోలీసుల సహాయంతో పైకి వెళ్లారు. అక్కడ టెర్రస్ పై ఉన్న ఓ టాయిలెట్ కు బయట నుండి తాళం వేసి ఉండడాన్ని గమనించారు. మహిళా పోలీసుల సమక్షంలో ఆ తాళాన్ని పగులగొట్టి చూడగా లోపల ఉన్న దృశ్యం అందరినీ కలచివేసింది. తొమ్మిది నుండి పద్నాలుగు సంవత్సరాల వయసున్న సుమారు నలభై మంది బాలికలు భయంతో వణికిపోతూ కనిపించారు. వారిని బయటకు తీసుకురాగా తీవ్రమైన భయాందోళనతో ఎవరూ మాట్లాడలేకపోయారని అధికారులు తెలిపారు. ఈ ఘటనపై ఎస్డీఎం అశ్విని కుమార్ పాండే స్పందించారు. మదర్సా రిజిస్ట్రేషన్ మరియు దాని చట్టబద్ధతపై నివేదిక ఇవ్వాలని జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి మహమ్మద్ ఖలీద్ ను ఆదేశించినట్టు తెలిపారు. అయితే ఈ విషయంపై తమకు ఇప్పటి వరకు ఎటువంటి ఫిర్యాదు అందలేదని, ఒకవేళ ఎవరైనా ఫిర్యాదు చేస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని ఓ పోలీసు అధికారి వివరించారు. ఈ ఘటనపై అధికారులు లోతుగా దర్యాప్తు చేపట్టారు.
इसको खोलो, देखो गार्ड साहब, खुलवा खुलवा देखो ये। रुको, ये रुको बेटे।
ईमानदारी से बता दो, हम किसी को
अभी रुको, सब लोग रुको।
ये पटिहार चौराहा से जस्ट पटिहार चौराहा के जस्ट आगे।